హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అయితే మీరు ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ఏ వీడియో అయినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మీరు మిస్ అవ్వకోకుండా ఎలాంటి ఆఫర్స్ అయినా ఈజీగా గ్రాప్ చేసుకోవచ్చు. అయితే ఈ రోజు టాపిక్ ఏంటి అని అంటే, నేను మన ఛానల్ కి 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన విషయం తెలిసిందే కదా. చాలా మంది ఎన్నో ఇయర్స్ నుంచి యూట్యూబ్ చేస్తున్నా కానీ 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వడానికి చాలా కష్టపడుతున్నారు. మీ అందరి సహకారంతో నేను ఓన్లీ 9 మంత్స్ లోనే 1000 సబ్స్క్రైబర్స్ ని రీచ్ అయ్యాను. ఆ హ్యాపీ మూమెంట్ లో నేనైతే ఒక చిన్న గివ్ అవే ఇవ్వాలి మన సబ్స్క్రైబర్స్ కోసం, ఒక చిన్న గివ్ అవే ఇవ్వాలని అయితే ప్లాన్ చేశాను. ఒక 9 మెంబర్స్ కి అయితే నా దగ్గర మన స్టోర్ లో ఉన్న ఇయర్ రింగ్స్ నాకు 9 పెయిర్స్ అయితే 9 మందికి ఇవ్వాలని ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకు గాను ఇవాళ ఈ వీడియో రికార్డ్ చేసి పెడుతున్నాను. అయితే దీనికి ఈ ఇయర్ రింగ్స్ కి అయితే సారీ ఈ గివ్ అవే లో పార్టిసిపేట్ చేయడానికి పెద్దగా రూల్స్ అయితే ఏమీ లేవు. ఫస్ట్ రూల్ ఏంటి అని అంటే, నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో మన ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. క్లిక్ చేసి మన ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసి అండ్ ఈ వీడియో మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళైతే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడు నేను ఈ వీడియో పెడుతున్నాను కదా, దీన్ని కంప్లీట్ గా వాచ్ చేసి నాకైతే మీరు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసింది అండ్ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో కొట్టింది స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాగ్రామ్ లోనే మీరు సెండ్ చేస్తే మీరు ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడానికి అయితే పూర్తిగా ఎలిజిబుల్ అవుతారు. మీ లక్ అయితే మీరు ట్రై చేయండి. అండ్ మీకు గివ్ అవే ఇచ్చే ఛాన్స్ నాకు మీరు ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ గివ్ అవేని కూడా సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోకి అయితే ఒక 100 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మీరు ఇస్తారని కోరుకుంటున్నాను. అయితే ఈ ఇయర్ రింగ్స్ ఆ 9 pairs ear rings అనేవి చెప్పాను కదా, అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ పేర్ వచ్చేసి ఇవి మనకి 90s kids కి చాలా సుపరిచితమే ఈ మోడల్. ఇప్పుడైతే చాలా తక్కువ రావడం, అప్పుడైతే మనం ఎక్కువ ఇవే యూజ్ చేసాము. ఇవైతే 2 పేర్స్ ఉన్నాయి, ఈ పేరు ఇంకో పేరు ఉంది సేమ్ మోడల్ ఇదొకటి. అండ్ ఇంకొకటి బుట్టలు ఉన్నాయి అన్నమాట. స్మాల్ స్మాల్ అని చెప్పను, మరి మీడియం గా పిల్లలకైనా మనకైనా డైలీ వేర్ గా హెవీగా ఉండకుండా ఉంటాయి అన్నమాట.
హెవీగా ఉండకుండా pink and green white stones అయితే వచ్చాయి, సీజెడ్ స్టోన్స్ తో. ఇదొక సెట్. ఇంకొకటి అయితే డైలీ వేర్ కి అయితే చాలా బాగుంటాయి అనమాట, చిన్న పిల్లలకు కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ. ఇంకొకటి రింగ్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ గా ఉన్నాయి అనమాట ఇలాంటివి. రింగ్ వచ్చి కింద బుట్ట వచ్చినవి. పూర్తిగా ఇవన్నీ ఓన్లీ 1 గ్రామ్ గోల్డ్ అండి మన దగ్గర మంచి. ఇంకోటి నక్షి టైప్ లో వచ్చినాయి. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మధ్యలో బ్లాక్ స్టోన్ అయితే వచ్చింది. డైలీ వేర్ కానీ కాలేజ్ వాళ్ళకి, ఆఫీస్ వేర్ దేనికైనా పనికొస్తది. ఇది కూడా చూపించాను. ఇంకో చిన్న బుట్టలు అనమాట. చిన్న పిల్లలకైతే చాలా బాగుంటాయి ఇవి చిన్నవి. ఒకవేళ ఎక్కువ ఇయర్ రింగ్స్ పెట్టడం ఇష్టం ఉండని వాళ్ళైతే ఇవి ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఇంకొకటి రింగ్స్ ఇవి, ఇలాంటివి నాకైతే చాలా ఇష్టము, కానీ నా ఫేస్ కి కనిపించవని ఎక్కువగా పెట్టను అనమాట. చిన్న చిన్న బుడ్డివి ఎంత ముద్దుగా ఉన్నాయో చూడండి. ఇంకొకటి ఇందాక చూపించాను కదా రింగ్ కి బుట్ట వచ్చింది, అవే టైప్ లో. చూసారు కదండి, ఈ 9 పేర్స్ అయితే నేను గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా పార్టిసిపేట్ అయితే చేయొచ్చు. దీనికి మీరు ఎలాంటి ఫీజు చెల్లించక్కర్లేదు. అండ్ మీ షిప్పింగ్ ఛార్జ్ కూడా మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను పెట్టుకొని మీ వరకు అయితే నేను ఇస్తాను. అయితే ఈ గివ్ అవే రిజల్ట్ అయితే నేను ఎగ్జాక్ట్లీ ఈ వీడియో చేసిన 15 డేస్ తర్వాత అయితే అనౌన్స్ చేస్తాను. ఇవాళ May 7th are అంటే మే 18th కి, మే 18th కి అయితే నేను ఈ రిజల్ట్ అయితే అనౌన్స్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ లక్ ఎలా ఉందో చూస్తారు. Thank you.